నమస్కారం, VedhamudraaNumerologyకి స్వాగతం. ఇవాళ మనము మొన్న మీకు చెప్పాను కదా, రెమెడీ చెప్తాను ఆంజనేయ స్వామిది. మీకు ఎవరైనా సరే డబ్బులు ఇవ్వాలి అని అంటే కనుక వాళ్ళు ఇవ్వట్లేదు అని అనుకుంటే కనుక, ఎంత ప్రయత్నించినా కూడా మాకు మా డబ్బులు రావట్లేదు అని మనం బాధపడుతూ ఉంటాము. డబ్బులు ఇచ్చినప్పుడేమో చాలా ఆనందంగా తీసుకుంటారు, రిటర్న్ ఇవ్వడానికి మాత్రం బాధపడుతున్నారు అని చెప్పి ప్రతి ఇంట్లో మనం వింటూనే ఉంటాం ఈ మాట అనేది. హెల్ప్ చేసాము, మళ్ళీ మాకు అవసరం అన్నప్పుడు మాకు ఎవరు ఇవ్వట్లేదు తిరిగి అని చెప్పి చాలా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే స్విచ్ వర్డ్స్తో పాటుగా ఈ రెమెడీ కూడా తప్పకుండా చేయండి. అదేంటంటే ఆంజనేయ స్వామి రెమెడీ అనమాట. లాస్ట్ టైం నేను చేసినప్పుడు నేను శుక్రవారం నాడు చేశాను, మళ్ళీ శుక్రవారానికి నా డబ్బులు నాకు రిటర్న్ వచ్చాయి. అయితే మనం ఏం చేయాలి ఇది అని అనేది నేను చెప్తాను. ఇందుకు మనకు కావాల్సింది కొంచెం గోధుమ పిండి కావాలి, ఉప్పు కావాలి, నూనె, వత్తులు, ఒక పేపర్, ఒక పెన్ కావాలి. ఓకే, మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే గోధుమ పిండిని కొంచెం చిన్న ప్రమిదలాగా చేసుకోవాలి. ఓకే, కొంచెం గోధుమ పిండి వేసుకొని జస్ట్ కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా మామూలుగా మనం ఎలా అయితే పిండి కలుపుకుంటాం కదా చపాతీలు చేయడానికి, అలానే కొంచెం గట్టిగా కలుపుకోండి. మరి జారుడుగా ఉంటే దీపం పెట్టడానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఓకేనా? కొంచెం మీరు ఫస్ట్ డే కాస్త ఇబ్బందిగా ఉంటుంది, చేస్తూ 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 ఉంటే అలవాటు అయిపోతుంది అనమాట. ఈజీగా మనము చేసేయచ్చు. నేను కొంచెం చిన్నగా చేశాను, మీకు కొంచెం కావాలి అనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మనం పిండిలాగా చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ప్రమిదలాగా చేసుకోవాలి.
ఇలా ప్రమిదలాగా చేసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, ఈ ప్రాసెస్ కరెక్ట్గా నేను చెప్పినట్టుగానే ఫాలో అవ్వండి. ఎందుకు అనంటే నేను నేను చదివిన దాంట్లో ప్రాసెస్ కంపల్సరీ ఇలానే చేయాలి అని ఉంది, మనం అలానే ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు మనం ఇది చేసేసుకున్న తర్వాత ఒక పేపర్ మీద మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేరు రాసేసేయండి. ఓకే, నేను రాసేసుకున్నాను. నేనైతే ఇప్పుడు అనుకోకుండా నాకు ఎర్ర పెన్ను, రెడ్ పెన్ నాకు అందుబాటులో ఉంది కాబట్టి నేను రెడ్లో రాశాను. మీకు ఏ కలర్ కావాలనుకుంటే బ్లాక్ తప్పించి ఏ కలర్ అయినా కూడా యూజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, కింద ఫ్లోర్ పైన, ఇక్కడంటే మీకు నేను టేబుల్ పైన చేసి చూపిస్తున్నా, కింద ఫ్లోర్ పైన ఇట్లా ఉప్పు వేసేసేయండి. ఓకే, ఇదంతా మా మైత్రి అరేంజ్మెంట్ అనమాట, అందుకనే కొంచెం తీసుకొచ్చింది. ఇట్లా కొంచెం ఉప్పు వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, మీకు ఎవరికైతే ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేరు పేపర్ మీద రాసేసి ఆ పేపర్ని ఈ ఉప్పు మీద ఇలా పెట్టేసేయండి. ఓకే, పెట్టేసిన తర్వాత తర్వాత మీరు ఏం చేస్తారంటే, మనం దీపం ప్రమిదని రెడీ చేసుకున్నాం కదా, ఆ ప్రమిదకి కంపల్సరీ మనం కుంకుమ పెట్టాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఏదైనా దీపానికి ఖచ్చితంగా మనం కుంకుమ పెట్టడం అనేది చూసుకోవాలి. అయితే ఆంజనేయ స్వామికి ఐదు నెంబర్లు అంటే చాలా ఇష్టం అన్నమాట. మనం న్యూమరాలజిస్ట్ కదా, నెంబర్స్ని ఎక్కువగా నేను నమ్ముతాను కాబట్టి చేసే పనిలో కూడా కొంచెం నెంబర్స్ ఉండేటట్టుగా చూసుకుంటాను, సక్సెస్ ఉంటుంది అని చెప్పి అది. సో అలా మనం ఐదు బొట్లు పెడుతున్నాం. ఓకేనా? పెట్టిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, ఆ పేపర్ అలా పెట్టేసాం కదా, ఆయిల్ని కొంచెం ఇలా వేసేసుకోండి ప్రమిదలో. ఓకేనా? ఏ నూనెైనా వాడచ్చండి, ఇక్కడ మీ ఇష్టం, ఏ నూనె అయినా కూడా వాడచ్చు. కాకపోతే నువ్వుల నూనె వాడినప్పుడు ఏంటంటే చక్కగా కొంచెం నల్ల నువ్వుల నూనె గానుగ నుంచి తెచ్చుకున్నారనుకోండి, అది ఇంకా బాగుంటుంది. అలా మనం నువ్వుల నూనె తెచ్చుకోవచ్చు. అలాగే ఈ దీపాన్ని ఇట్లా మనం వెలిగించడానికి చూద్దాం.
ఇట్లా పెట్టేసిన తర్వాత యాక్చువల్గా అయితే ఖచ్చితంగా మనం అగరబత్తితోనే వెలిగించుకోవాలి. ఇక్కడ నేను అగ్గిపెట్టితో వెలిగిస్తున్నా. ఇది మీరు ఆ అగ్గిపెట్టెతో డైరెక్ట్గానే వెలిగించుకొని, లేదు అంటే కనుక అగరబత్తితో వెలిగిస్తే కూడా చాలా మంచిది. ఓకే, నేనైతే అగరబత్తితోనే వెలిగిస్తు వెలిగించాను ఆ రెమెడీ చేసినప్పుడు అనమాట. ఇప్పుడు మనం ఇది ఇలా వెలిగించేసుకున్నాం. వెలిగించేసిన తర్వాత ఇప్పుడు మీరు కింద మీరు తీసుకున్న రాశారు కదా, ఉప్పు వేసాము. ఉప్పు వేసిన తర్వాత పేపర్ పెట్టాము. పెట్టిన తర్వాత ఆ పేపర్ మీద మనకి ఇవ్వవలసిన వాళ్ళ పేరు రాసాం. రాసేసిన తర్వాత దీపం వెలిగించిన తర్వాత తీసి దాని మీద ఇలా పెట్టాలి. ఓకే, ఇది ఫ్లోర్ మీదే పెట్టాలి. మనం దేవుడి దగ్గర చేసుకునే ప్లేస్ ఎక్కడైనా ఉందనుకోండి, దీపాలు పెట్టేది అక్కడ కాదనమాట. కింద ఫ్లోర్ మీదే మీరు కూర్చున్న పక్కనే పెట్టుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని hanuman చాలీసా పదకొండు సార్లు చదవాలి. hanuman చాలీసా లెవెన్ టైమ్స్ చదవాలి. స్వామివారికి అరటిపండు నివేదన పెట్టాలి, లేదా బెల్లం పరమాన్నం కానివ్వండి, లేకపోతే బెల్లం కొంచెం కొట్టి మెత్తగా చేసి పెట్టడం కానివ్వండి. ఎందుకంటే స్వామివారికి మెత్తటి పదార్థాలు అంటే ఇష్టం అన్నమాట. మీకు ఎక్కడైనా రేగుపళ్ళు పెట్ కావాలంటే రేగుపళ్ళు పెట్టచ్చు, అరటిపళ్ళు పెట్టచ్చు, జాంపళ్ళు పెట్టచ్చు, ఇలాంటివి పెట్టండి. లెవెన్ టైమ్స్ ఖచ్చితంగా చదువుకోండి. లెవెన్ టైమ్స్ చదివేటప్పుడు లెక్క పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక పక్కనే పెన్ ఉంటుంది కాబట్టి నెంబర్స్ రాసుకోండి. లేదా ఒక రూపాయి కాయిన్స్, రోజు ఆ రూపాయి కాయిన్స్ అక్కడ పెట్టి ఆ రూపాయి కాయిన్స్ స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. మీకు రావాల్సిన డబ్బు తప్పకుండా తిరిగి వచ్చేటట్టు స్వామివారికి వచ్చేటట్టు చేయమని చెప్పి స్వామివారికి దండం పెట్టుకోండి. వన్ మోర్, మీకు రావాల్సిన డబ్బు మీకు ఇవ్వవలసిన వాళ్ళు తప్పకుండా మీకు ఇచ్చేటట్టుగా ఆంజనేయ స్వామిని అడగండి, కోరండి, దండం పెట్టుకోండి. ఈ ప్రక్రియ ఫార్టీ త్రీ డేస్ చేయాలి తప్పకుండా. అయితే నేను స్టార్ట్ చేసినప్పుడు శుక్రవారం నాడు స్టార్ట్ చేశానని చెప్పాను. మళ్ళీ బుధవారం కల్లా నా డబ్బులు నాకు తిరిగి వచ్చేసాయి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, వాళ్ళు మా దగ్గర డబ్బులు కాదు మేము ల్యాండ్ ఇస్తాము అని చెప్పడము, నేను సరే అని చెప్పి ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలా మీకు ఏదన్నా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఏమన్నా అలాంటి ముందుకు వచ్చారనుకోండి, మీరు మాకు క్యాషే కావాలనో లేకపోతే అట్లా కాదనకుండా మీరు తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే స్వామివారి పూజ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరిగింది, వాళ్ళ అడ్రస్ తెలియడం జరిగింది, వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇది స్వామివారి ఆజ్ఞగానే నేను భావించాను అనమాట. ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది మనకి అని చెప్పి నేను అనుకున్నాను. ఎంత మనోవేదన అంటే అంత మనోవేదన అనుభవించడం జరిగిందనమాట.
కాబట్టి ఆ స్వామివారి దయ వల్ల ఆ మనోవేదన అనేది క్లియర్ అయిపోయింది. ఈ ప్రక్రియ చేసిన వెంటనే ఆ రోజే నాకు అనిపించింది, అయ్యో ఇది అందరికీ చెప్పాలి, ఇది ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ చెప్పాలి అని అనిపించింది. అయితే మీకు మొదలుపెట్టిన తర్వాత ఫర్ సపోజ్ అలానే వారం రోజుల్లోనే మీకు పని అయిపోయింది అనుకోండి, ఈ దీపం అది పెట్టడం మానేసి స్వామివారికి ప్రత్యేకంగా ఒక ప్రమిదలో వేసి దీపం పెట్టి ఆ నలభై మూడు రోజులు పదకొండు సార్లు చాలీసా చదివేసేయండి. మేము చదువుతాం hanuman చాలీసా అని మనం స్వామివారికి చెప్పాం కదా, కానీ డబ్బులు వచ్చేసాయి, ఇంకా వాళ్ళ పేరు రాయాల్సిన అవసరం లేదు. ఒకవేళ గోధుమ పిండితో పెట్టాలి అనుకుంటే గోధుమ పిండి ఒక్కటి చేసుకొని ఉప్పు వేయకుండా స్వామివారి దగ్గర దీపం పెట్టేసి hanuman చాలీసా చదవండి ఫార్టీ త్రీ డేస్. లేదంటే ప్రత్యేకంగా ఒక దీపం వెలిగించి స్వామివారి దగ్గర hanuman చాలీసా చదివేసేయండి. అయితే ఇక్కడ స్వామివారికి మనం ఫార్టీ త్రీ డేస్ నలభై మూడు రోజులు hanuman చాలీసా చదువుతాము అని చెప్పి దండం పెట్టుకొని ప్రక్రియ స్టార్ట్ చేశాం కాబట్టి నలభై మూడు రోజులు పదకొండు సార్లు hanuman చాలీసా తప్పకుండా చదవండి, మీకు డబ్బులు రిటర్న్ వచ్చేసిన తర్వాత కూడా. ఓకేనా? సో మీ అందరికీ కూడా మీరు ఇచ్చిన డబ్బులు ఎవరైనా మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వెంటనే డబ్బులు మీ డబ్బులు మీకు రిటర్న్ చేయాలి అని చెప్పి ఆ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని చెప్పి ఎవ్వరి డబ్బులు ఎవరి దగ్గర ఆగిపోకూడదు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి కోసం నేను చేసిన రెమెడీ మీ అందరి కోసం కూడా చెప్తున్నా, చెప్ చేసి చూపించాను. ఓకేనా? మీ మీలో ఎవరికైనా ఒక్కళ్ళకి డబ్బులు రిటర్న్ వస్తే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీ పేరు చెప్తాను. ఆంజనేయ స్వామికి కూడా, ఆయనకు కూడా, స్వామివారికి కూడా గ్రాటిట్యూడ్ చెప్దాం. సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. మీ sravanthi.